మన దేశంలో ఎక్కువగా గోల్డ్ కొంటూ ఉంటారు. ఎక్కువగా మహిళలు సోషల్ మీడియా ఎక్కువ చూస్తూ ఉంటారు. రోజు గోల్డ్ ఎంత పెరిగింది, ఎంత తగ్గింది అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. వాళ్ళు ప్రియులే, కానీ వాళ్ళకు కూడా ఏంటంటే వాళ్ళ పిల్లలకి పెళ్ళిళ్ళు చేయడానికి ఉపయోగపడుతుంది, ఇప్పుడే కొని పెట్టుకోవాలనే ఉద్దేశం ఉంటుంది. కాబట్టి వాళ్ళు కొద్దిగా భయం భయంగా ఉంటూ ఉంటారు, ఎందుకంటే ఎప్పుడు కొనాలి ఏంటనేది. సో ఈ గోల్డ్ రేటు విపరీతంగా పెరిగిపోతుండడంతో కూడా వాళ్ళు కూడా కొద్దిగా ఇబ్బందులకు గురయ్యారు. ఇలాగే పెరిగిపోతే దాదాపు 2 లక్షలు అయ్యే అవకాశం ఉంది అని చెప్పేసి అనుకున్నారు. కానీ అంతర్జాతీయ మార్కెట్లో కొద్దిగా డాలర్ రేట్ అనేది పెరిగిపోయింది. ప్రశాంత వాతావరణం ఉంది. కొద్దిగా చైనాకి అమెరికాకి అనేది కొద్దిగా వాణిజ్య యుద్ధం అనేది కూడా కొద్దిగా తగ్గింది. సో ఎక్కువగా మనము ఇండియన్సే ఎక్కువ గోల్డ్ కొంటూ ఉంటారు కాబట్టి చైనా కూడా కొద్దిగా ట్యాక్స్ కూడా తగ్గించింది. కానీ ఏది చేసినా కానీ మన ఇండియాలో మాత్రం గోల్డ్ రేట్ అనేది అక్కడ తగ్గింది, బాగా తగ్గింది. కానీ మన దగ్గర ఏం తగ్గలేదు. అక్కడ ఎక్కువ తగ్గించారనుకోండి, కొంచెం తగ్గిస్తారు. అక్కడ 1000 రూపాయలు తగ్గించారనుకోండి, ఇక్కడ మన వాళ్ళు 20 రూపాయలు తగ్గిస్తారు. ఎందుకు అంటే గతంలో మీరు పెట్రోల్ కూడా చూడండి, రష్యా నుంచి తక్కువగా అంటే ఎక్కువ పెట్రోల్ని తీసుకొచ్చిన తర్వాత మనకి ఎంత కమ్మారండి, అదే రేట్లు నడిచాయి. ఏమున్నా పైసల్లో తగ్గిందంతే. సో మనకేమైనా యూజ్ ఉందా అంటే ఏమి యూజ్ లేదు. కాకపోతే వాటి వల్ల దేశానికి ఏదైనా ఉపయోగించవచ్చు, కానీ సామాన్యునికి మాత్రం ఎలాంటి ఉపయోగం లేని పరిస్థితి కనిపించింది. సో ఇది గోల్డ్ రేటు కూడా అంతే, పెరిగితే మాత్రం ఒకటేసారి ఒక 3000 పెరిగింది అంతర్జాతీయ మార్కెట్లో అనుకోండి, 3500 పెంచేస్తారు మన వాళ్ళు. తగ్గిందనుకోండి అక్కడ అంతర్జాతీయ మార్కెట్లో 1000 రూపాయలు తగ్గింది అనుకోండి, మన వాళ్ళు 20 రూపాయలు తగ్గిస్తారు. పెరిగితే మాత్రం పెంచేస్తారు, ఉన్న రేటు పెంచేస్తారు. తగ్గితే మాత్రమే కొంచెమే తగ్గిస్తూ ఉంటారు. ఎందుకంటే మన దగ్గర ఎక్కువ కొనే వాళ్ళు ఎక్కువ ఉంటారు, ఇండియన్కి ట్యాక్స్ వస్తుంది. సో వీటి వల్ల ఏదైనా అభివృద్ధి సంక్షేమ పథకాలకు ఉపయోగించవచ్చు అనే ఉద్దేశం ఉంటుంది. అందరూ ఫిక్స్ అయింది ఏంటంటే ఇక 1,20,000 అటు ఇటుగానే ఉంటుంది తప్ప ఇంకా తగ్గే అవకాశం అయితే లేదు, కాదు, ఇక్కడే ఉంటుంది. ఇక్కడ నుండి ఇంకా మెల్లిమెల్లిగా 500, 1000 రూపాయలు, 2000, 3000 పెరిగే అవకాశం ఉంటుంది. తగ్గే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. ఎందుకంటే ప్రశాంత వాతావరణం ఏర్పడింది, డాలర్ రేటు కూడా పెరుగుతుంది కాబట్టి మరీ 2000, 3000 అయితే తగ్గే అవకాశం లేదు. ఒకవేళ తగ్గినా కానీ మనోళ్ళు తగ్గించరు. ఆల్రెడీ చెప్పాను కదా పెట్రోల్ విషయం కూడా, అక్కడ ఎంత తగ్గినా కానీ మనోళ్ళ దగ్గర అని చెప్పేసి. సేమ్ ఇది ఇంతే, మనం ఫిక్స్ కావాలి. 1,20,000 పైనే ఉంటుంది, 1,20,000 కిందికి రాదు, లక్షకైతే మరీ కిందికి రాదు. ఈ స్టేబుల్గా అయితే కొనసాగే అవకాశం ఉంది. ఈ టైంలో కొనుక్కుంటేనే బెటర్, ఎందుకంటే హెచ్చు తగ్గులు 500, 600 అనే వందల్లో తగ్గుతుంది కాబట్టి కొద్దిగా కొనుక్కోవడం అయితే బెటర్ అని నా అభిప్రాయం చెప్తూ ఉన్నాను. నేను మంచి మంచి వీడియోస్ చేస్తూ ఉన్నాను. ఇది సమాజానికి పనికొచ్చే వీడియోలే చేస్తూ ఉన్నాను. కొద్దిగా లైక్ చేస్తే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. చాలామందికి రీచ్ కావాలనే ఉద్దేశంతో ఏ వీడియో పడితే ఆ వీడియో చేయడం లేదు. మంచి వీడియోలే, ఆ వీడియోస్ మీకు కావాల్సినటువంటి వాటి ఇన్ఫర్మేషన్ ఉంటుంది కాబట్టి ఈ వీడియోస్ని చేస్తూ ఉన్నాను.